బోడుప్పల్ గోకుల్ నగర్ సర్వే నెంబరు 96, 97లో వెలిసిన అక్రమ షెడ్లు ప్రభుత్వం అందజేసిన లావణ్య పట్టాదారుడు రాపోలు శ్రీరాములు 850 గజాల భూమిని సాగర్ అనే వ్యక్తికి 20 లక్షలకు అగ్రిమెంట్ చేసుకున్నారు. సాగర్ 15 లక్షలు అకౌంట్లో జమ చేసి మిగతాయి కొద్ది కొద్దిగా ఇస్తా అని చెప్పగా రాపోలు శ్రీరాములు సరే అన్నారు. కానీ ఆ తర్వాత 25 లక్షలు ఇవ్వాలని, లేదంటే భూమి ఇచ్చేయాలని బెదిరింపులకు దిగారు. మేడిపల్లి రెవెన్యూ అధికారులు చుట్టూ తిరుగుతున్న ఫలితం శూన్యం. సామాన్య ప్రజలను పట్టించుకునే నాథుడే లేడు. మేడిపల్లి గడ్డ భూ కబ్జాదారులకు అడ్డాగా మారింది. దీంతో మీడియాను ఆశ్రయించారు.
తీసుకోవడం జరిగింది. ఆ రోజు 20 లక్షల రూపాయల చిల్లర కథంతో మాట్లాడుకోవడం జరిగింది. 15 లక్షలు తీసుకున్నాడు. అతనికి ఇంకా 5,20,000 30,000 బ్యాలెన్స్ ఉండే. ఆ 5,20,000 30,000 కూడా ఇవాళ 25 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుండు. ప్రతి ఒక్కరిని కూడా ఇట్లనే బ్లాక్ మెయిల్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న ఏవైతే లావన్ పట్టా ఓనర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పబ్లిక్ను మోసం చేసి ప్రతి ఒక్కరికి 200 గజాలు, 100 గజాలు, 500 గజాలు, 1 ఎకరా, అర ఎకరా అమ్మి పైసలు జమ చేసుకొని ఇవాళ ఎంఆర్ఓలకు లంచాలు ఇచ్చుకుంటూ వాళ్ళను బ్లాక్మెయిల్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళు కట్టించేది వాళ్ళే, తర్వాత కూలగొట్టించేది వాళ్ళే. మళ్ళీ రేట్లు పెరిగే కొద్దీ ఇదే కూలగొట్టియడం, పైసలు డిమాండ్ చేయడం, వీళ్ళు చేసే తతంగం కూడా ఇదే మొత్తం. వీళ్ళకు ఒక వ్యాపారం అయింది లావన్ పట్టాలు. ఎందుకంటే మల్లాపూర్ ఏదైతే శివారు ఉందో 96, 97 సర్వే నెంబరు, దానికి ఆనుకొని ఉండడమే వీళ్ళకి లబ్ధి పొందుతుంది. వాళ్ళకి ఆనుకొని ఉండడం, ఆ రోడ్లు లింకు కావడం, అదే రోడ్లు లింకు చేసుకొని ఇవన్నీ కూడా అమ్మడం జరుగుతుంది వీళ్ళు. కనుక దయచేసి ఈ ఉన్న అధికారుల మీద, ఎంఆర్ఓ మీద కానీ, ఆర్ఐ మీద కానీ, ఈ ఉన్న లావన్ పట్టాల మీద కూడా వాళ్ళు ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి నేను కోరుకోవడం జరుగుతుంది. నాకు సరైన న్యాయం చేయగలరని కోరుకోవడం జరుగుతుంది.
చేసిండ్రు.
అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళి దాదాపుగా ఒక ఆయన అయితే ఏకంగా 2 ఎకరాలు కొన్నాడు. ఒక 100 ఇండ్లు కూడా లావన్ పట్టాలనే ప్రతి ఒక్కరు కూడా పక్కకున్న వాళ్ళు అమ్మి ఇండ్లు కట్టుకుంటే మొన్న వచ్చిన 59 జీవోలో రెగ్యులరేషన్ అయింది. అంతకుముందు ఒకటి జీవో వచ్చింది, మళ్ళీ అది కూడా అందులో కూడా కొంత రెగ్యులరేషన్ అయింది. కనుక అదేవిధంగా మాది కూడా సరే మా పక్కకే ప్లాట్ ఉంది కదా అని మేము ఆ రోజు 2018లో తీసుకోవడం జరిగింది. సరే వీళ్ళందరికీ రెగ్యులరేషన్ అయితే నాకు కూడా అయితే అని కూడా అనుకోవడం జరిగింది.
మొత్తం మీద మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మేమేం డిమాండ్ చేస్తలేము. ఆ రోజు రాపోలు శ్రీరాములు 20 లక్షలకు మాట్లాడుకున్నాడు 2018లో. అదేవిధంగా బ్యాంకులో 15 లక్షలు ఆర్టీజీఎస్ చేసిన అతనికే ఆయన బ్యాంకులో వేసుకున్నాడు. మిగతా 5 లక్షల రూపాయలు నేను నాకు రూమ్లో అయినాక ఇస్తా, లేదంటే షెడ్ కట్టుకొని ఇస్తా అని చెప్తే కాదని ఇవాళ 5 లక్షల రూపాయలు ఆపినందుకు దానికి 25 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తుండు. నేను ఒకటే కోరుకుంటున్నా, నీ జాగా నీదైతే నువ్వు తీసుకో, అదే గోకుల్ నగర్ అయితే నేను తీసుకుంటా కోర్టుకెళ్ళి. కానీ నా 15 లక్షల రూపాయలకు ఇవాళ ఇదే విధంగా 15 లక్షల రూపాయలు పెట్టి నేను వేరే దగ్గర కొన్నా అది ఇవాళ 3 కోట్లు వస్తుంది. అదే 3 కోట్ల రూపాయలు ఇచ్చి ఆయన జాగా అయితే ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకొని చెప్పడం జరుగుతుంది.
ల్యాండ్ వచ్చేసి బోడుప్పల్ పరిధిలోకి వస్తుంది. ఎంఆర్ఓ మేడిపల్లి ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు కూడా రోజు 10 రోజులకు కోనాడు వస్తారు. కానీ వాళ్ళు ముడుపులు తీసుకొని దగ్గరుండి సెట్లు కట్టిస్తారు వాళ్ళే. ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ తెలియదా? ఒక చిన్న గోడ పెడితే మా దగ్గరికి ఒకటే గంటలు వస్తారు. మరి ఇవాళ అంత సెట్ తయారైంది, ఈ సెట్ తయారైంది, అది కట్టింది నిన్న మొన్ననే. మరి వాళ్ళకు ఇప్పుడు కనిపిస్తలేదా అధికారులకు? నా దగ్గర పట్టా రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంటే ఓ రోజు వచ్చి కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టిపోయి రిజిస్ట్రేషన్ ల్యాండ్లో కూడా. మరి ఇప్పుడు ఇదే లావణ్ పట్టాలో అంత పెద్ద సెట్లు వెలిస్తే కూడా వాళ్ళు పైసలు తీసుకొని కాలం గడుపుతున్నారు తప్పితే ఎలాంటి చర్యలు మాత్రం ఈ పట్టాదారు మీద తీసుకునే పరిస్థితి అయితే లేదు. పట్టాదారుని అడిగితే ఒకసారి అంటాడు అది కాపురం మున్సిపల్దే, అక్కడ లేఅవుట్లో ఉండే భూమి అంటాడు. నాది 5.5 ఎకరాలు అంటాడు. మరి 5.5 ఎకరాలు ఆయనది ఆయనకున్నాగా మరి ఈయన యువతలకు వచ్చి మమ్మల్ని పైసలు డిమాండ్ చేసి 15 లక్షలు తీసుకొని 6 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు 25 లక్షలు ఎందుకు డిమాండ్ చేస్తున్నా కూడా నాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా నా ముందర కూడా ఒక్కొక్కరి దగ్గర 4 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు తీసుకొని వాళ్ళ బేస్మెంట్లు ఇల్లు కూడా కట్టేయడం జరిగింది.
అయితే.